హలో అండి, నమస్తే. నేను మీ శివాని. Welcome back to one more mini vlog. చెయ్యికి ఏంటి బ్యాండేజ్ అని చూస్తున్నారా? నాకేనండి హెల్త్ బాగాలేదు, అందుకని హాస్పిటల్కి వెళ్తే గ్లూకోజ్ పెట్టారు. ఫస్ట్ ఈ హ్యాండ్కి అయితే పొడిచారు. నరాలు బయటకు కనబడుతున్నా కానీ నరంకి గుచ్చలేదు, సైడ్కి గుచ్చేసరికి అక్కడ వాపు వచ్చేసింది, ఇంకా వాపు తగ్గింది. ఆ తర్వాత లెఫ్ట్ హ్యాండ్కి అయితే గుచ్చారు. ఒక బాటిల్ పెద్దది, ఒకటి చిన్నది అయితే పెట్టారు. ఒక టూ అవర్స్ అయితే హాస్పిటల్లోనే ఉండొచ్చాను. ఇప్పుడు ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే వేడి గంజి తాగితే కొంచెం రిలీఫ్ అవుతుంది అని చెప్పి వేడి గంజిలో నిమ్మకాయ పిండుకొని అయితే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపిచ్చింది మా అమ్మాయి. అదైతే తాగుతున్నాను ఇప్పుడు. నాకు నెలకు ఒకసారి ఇలా లో బీపీ అవుతుందండి. ఎందుకంటే దానికి కారణం నేను వాటర్ ఎక్కువ తాగను. అన్నం తిన్నప్పుడు కొన్ని వాటర్ తప్ప ఆ తర్వాత మళ్ళీ వాటర్ జోలికే పోను. వాటర్ ఎండాకాలం కదండి, ఎక్కువ నీళ్ళు తాగాలంట. కానీ నేను ఎక్కువ నీళ్ళు అసలు తాగే తాగను. అది ఎలా బాటిల్ ఎక్కినప్పుడు అనుకో చెప్తారు వాటర్ తాగాలని, ఆ రెండు రోజులు కంటిన్యూ చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ వాటర్ జోలికే పోను. ఈ ఎండాకాలం కదా, వాటర్ కానీ ఇలా లిక్విడ్స్ కానీ జ్యూసులు కానీ ఎక్కువైతే తీసుకోవాలంట. నేను అలాగా చెప్పినప్పుడే వింటాను. ఆ తర్వాత మళ్ళీ మామూలే మళ్ళీ మామూలే అయిపోతూ ఉంటుంది నాకు. పడితే కానీ తెలియదు అంటారు కదా, బాటిల్ ఎక్కించినప్పుడు గుచ్చినప్పుడు నాకు చూసి చాలా నొప్పి అనిపించేస్తుంది. ఈసారి తప్పకుండా వాటర్ అయితే ఎక్కువ తీసుకోవాలి. చాలా పెయిన్ అయితే ఉంది చెయ్యి. మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలంటే, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉండాలంటే ఎండకి వాటర్ ఎక్కువ తాగండి. షార్ట్ వీడియోని లైక్ చేయండి.